హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే స్పెషల్ చేపల కూర ఫ్రెండ్స్. ఒక చేపలు నీట్గా కట్ చేసుకొని 2 కేజీస్ దగ్గర దగ్గర ఉన్న చేపను తీసుకున్నాను. నాకు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని ఒక 6-7 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. బాగా కారం ఉన్నాయి. ఆయిల్ వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకొని, బాగా అంటే బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోకూడదు, స్వీట్నెస్ వస్తుంది చేపల కూర. ఇంకా ఆనియన్స్ కొంచెం వాడిన తర్వాత చేప ముక్కలన్నీ దానిలో వేసుకొని ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అంటే అప్పుడే ఫ్రెష్గా నూరింది అది. కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత, అంటే గరిటె పెట్టి కలుపుకోకూడదు. నేను చింతపండు నానబెట్టాను ఒక 100 గ్రామ్స్ వరకు. చేపలు కేజీన్నర ముక్కలు వచ్చాయి ఫ్రెండ్స్, 2 కేజీలు చేప చేయగా. సో కారం యాడ్ చేసుకున్నాను. అంటే మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. ఇంకొకటి మేమైతే బాగానే తింటాం, ఎక్కువ కారం చింతపండు ఎక్కువ వేస్తాను నేను చేపల కూరలో. సో వాటిని బట్టి టేస్ట్ వస్తుందని, అవి రెండు కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ పులుపు ఎక్కువైనా తినలేం ఫ్రెండ్స్. చింతపండుని బాగా గుజ్జంతా తీసుకొని చింతపండు పులుసు యాడ్ చేశాను.
చింతపండు పులుసు వేస్తుంటేనే
ముక్క మునిగే అంతవరకు వాటర్ పోసుకొని కొంచెం గరిటె పెట్టి మాత్రం కలపకండి. అలా క్లాత్ పెట్టి పైకి తీసుకొని నేను వాటర్ అంతా కలిసేటట్టు కలిపాను. నేను స్పూన్ పెట్టానంటే మీరు స్పూన్ పెట్టకండి ఫ్రెండ్స్, అంటే ముక్కలు కొంచెం అడ్జస్ట్ చేయడానికి నేను స్పూన్ వాడాను. చేపల కూరలో ఎప్పుడు స్పూన్ వాడకూడదు. మూత పెట్టాను, మళ్ళీ మధ్యలో మూత తీసాను అనమాట. అంటే కారం సరిపోయిందా లేదా అనేసి చూశాను. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. సరిపోయిన తర్వాత కొంచెం దగ్గరకు వచ్చింది. కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత ఉప్పు చూసుకొని లాస్ట్లో ఉప్పు చూసాను, అన్నీ బాగానే సరిపోయింది ఫ్రెండ్స్. ఉప్పు తగ్గితే వేసుకోండి. సో ఫైనల్గా అయితే మా చేపల కూర ఇలా ఉంది, సూపర్గా ఉంది, చాలా బాగుంది.
క్లాస్ ఉంటే ఏమీ తినుకోకుండా ఎట్లా వెళ్తాడు? బ్యాగ్ తీసుకెళ్ళాలి కదా.
ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Bye bye friends.